నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Akkineni Nageswara Rao గారు, ఆయన గురించి మాట్లాడటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇదిగో వాళ్ళందరూ మాట్లాడారంటే అర్థం ఉంది, ఎప్పటి వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్నారు. పుడింగి గారు నేను వీడు మాట్లాడటం అంటే చాలా పద్ధతి కాదు అది. అయినా సరే పిలిచారు కాబట్టి, ఏ మాకు మాత్రం ఆయనతో కలిసి మేము కూడా యాక్ట్ చేశాం కాబట్టి మాట్లాడే అవకాశం మాకు ఉంటుందని అనుకుంటున్నాం. ఒకటి. రెండు, ఈ టైంలో మిమ్మల్ని కూర్చోబెట్టి కొట్టడం ధర్మం కాదు, అది కూడా తెలుసు నాకు. రెండు, డెబ్బై ఐదేళ్ళు, డెబ్బై ఐదేళ్ళు వయసు కాదు సినిమాలో యాక్ట్ చేయటం, తొంభై ఏళ్ల వయసు. ఈ రెండు చాలదండి పాయింట్స్, పెద్ద పెద్ద బ్రహ్మాండమైన పాయింట్స్ ఎవరికైనా కావాలా? తొంభై ఏళ్ల వయసు అప్పుడు ఎలా ఉంటుందో తెలుసునా నీకు? ఈ ఎనభై తొమ్మిది తొంభైకి పెద్ద తేడా ఉంది లేవయ్యా. ఇప్పుడు తొంభై ఏళ్ల వయసులో ఎవరైనా ఉన్నారనుకోండి, అరే.